Hi, hello, welcome to my channel నా సింపుల్ లైఫ్. ఈరోజు రెసిపీ Mango rice. దీనికి ఫస్ట్ మ్యాంగో తురుము తీసుకోవాలి. తర్వాత రెడ్ చిల్లీ, గ్రీన్ చిల్లీ మీకు స్పైసీకి తగినట్టు తీసుకోవాలి. అలాగే కరివేపాకు. ఇప్పుడు గ్రౌండ్ నట్స్ తీసుకోవాలి. తర్వాత శనగపప్పు. అలాగే నేను రైస్ ముందుగానే ఉడకపెట్టుకొని సాల్ట్, ఆయిల్ వేసి కలుపుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆవాలు, అలాగే జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేయాలి. తర్వాత గ్రౌండ్ నట్స్ వేసుకోవాలి. గ్రౌండ్ నట్స్ అనేది మనకి బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు శనగపప్పు వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎండుమిర్చి అలాగే గ్రీన్ చిల్లీ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. గ్రీన్ చిల్లీ, రెడ్ చిల్లీ, కరివేపాకు అన్ని పోపు దినుసులు బాగా ఫ్రై అయితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్లో మ్యాంగో తురుము వేసుకోవాలి. మీకు రైస్కి తగినంత మ్యాంగో తురుము అనేది తీసుకోవాలి. నేను ఇక్కడ 2 కప్స్ రైస్కి 1 కప్ మ్యాంగో తురుము యాడ్ చేశాను. అలాగే పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మ్యాంగో సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో లాస్ట్లో కొంచెం ఇంగువ వేసి ఫ్రై చేయండి. ఇంగువ టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం రైస్లో వేసి కలుపుకోవడం, మిక్స్ చేసుకోవడం. ఇప్పుడు రైస్లో వేసి బాగా మిక్స్ చేసుకోండి. సాల్ట్ ఒకసారి చూసుకొని ఒకవేళ మీకు సరిపోకపోతే మళ్ళీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా రైస్ మిక్స్ చేసుకోవాలి. తర్వాత లాస్ట్లో అయితే నేను కొంచెం రా మ్యాంగో తురుమును అయితే పక్కన పెట్టుకున్నాను, దాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేస్తే టేస్ట్ అనేది మనకి చాలా బాగుంటుంది. సో ఇలా యాడ్ చేసి మళ్ళీ బాగా రైస్ అనేది మిక్స్ చేసుకోవాలి. అంతే, Mango rice అనేది రెడీ. సో మనకి ఎప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడైనా ఎప్పుడైనా లంచ్ బాక్స్లోకైనా చేసుకోవాలంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. So thank you for watching. So if you like my video, please do subscribe my channel. Thank you. Bye.